హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ సంవత్సరానికి గాను మనము ఆల్రెడీ కాటన్ సంబంధించిన వీడియోలు చేస్తూనే ఉన్నాము, కాటన్లో ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాము రైతులకి. అలాగే ఈ వీడియో వచ్చేసి మనం మేజర్గా ఈ సంవత్సరానికి గాను నేను ఏ ఏ రకాలు మిరప విత్తనాలు తీసుకున్నాను, ఎంత ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో మిరప వేయబోతా ఉన్నాను, అలాగే మిరప మిరప పరిస్థితులు ఏంటి ఈ సంవత్సరము, దానితో పాటు ఏదైతే ఉందో మన నారుమడి, ఇప్పుడు మనం నారు పోసుకునే దశకు వచ్చేసాం కనుక నారుమడిని ఎలా సిద్ధం చేసుకోవాలి అనే విషయాలు కూడా కులంకుశంగా మనము ఈ వీడియోలో మాట్లాడదాము. సో దయచేసి చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు కంపల్సరీగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఈ వీడియోని, ఎందుకంటే ఇతర రైతులు కూడా రీచ్ అవ్వాలి కనుక. సో ఇన్ఫర్మేషన్ కొంచెం లెంతీ ఉంటుంది. నేను ఏ సీడ్స్ తీసుకున్నాను సీడ్స్ చూపిస్తాను, దాని గురించి మాట్లాడతాను, దాని తర్వాత నార్మల్ ఎలా సిద్ధం చేసుకోవాలనే విషయం కూడా మాట్లాడతాను కనుక సో ఇది లెంత్ అవుద్ది. దయచేసి రైతు మిత్రులందరూ సపోర్ట్ చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడగలరు. సో ఈ సంవత్సరానికి గాను నేను తీసుకున్నట్లయితే ఒక ఫోర్ టు ఫైవ్ ఎకర్స్ అనేది నేను ఈ సంవత్సరం వేస్తా ఉన్నాను. ఒక ఫైవ్ ఎకర్స్ వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను ఏదైతే మిరప వేశానో అది దగ్గర దగ్గర నేను వేసింది ఎనిమిది ఎకరాలు. సో ఈ సంవత్సరం ఒక త్రీ ఎకర్స్ తగ్గించి కాటన్ అనేది వేసాను ఎక్స్ట్రా. ఎందుకు అనంటే అందరికీ తెలుసు మిరప లాస్ట్ ఇయర్ వచ్చేసి పరిస్థితి ఎలా ఉందనేది. రేట్ల విషయంలో చాలా దారుణమైన పరిస్థితులు, దిగుబడులు వచ్చాయి. ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో మనల్ని ఫాలో అయ్యారో వాళ్లకు దిగుబడులు వచ్చాయి. దిగుబడులు వచ్చాయి కానీ రేట్లు లేవు. సరైన రేట్లు లేకపోవడం వల్ల ఆశించినంత ఏది అమౌంట్ రాలేదు రైతులకి. కొంతమందికి పెట్టుబడి సరిపోవడము, కొంతమందికి అయితే లాస్ వచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కొంతమందికి ఒక థర్టీ ఫైవ్ క్వింటాలు అలా మిగిలించుకున్న వచ్చిన వాళ్ళకైతే కాస్తో కూస్తో మిగిలించుకోగలిగినారు. సో ఇలాంటి కండిషన్స్ ఇలాంటి కండిషన్స్లో ఈ సంవత్సరం మనకి మిరప ఎలా ఉండబోతా ఉంది? వాస్తవంగా చూసుకున్నట్లయితే మిరప విస్తీర్ణము చాలా తగ్గిపోతా ఉంది ఈ సంవత్సరము. కాటన్ విస్తీర్ణం పెరుగుతుంది, దానితో పాటు మేజ్ విస్తీర్ణం పెరుగుతూ ఉంది. ఈ రెండు విస్తీర్ణాలు పెరుగుతూ ఉన్నాయి. ఒకటి మాత్రం మిరప తగ్గుతూ ఉంది. అది ఎంత తగ్గుతూ ఉంది అని అంటే అరౌండ్ ఒక ఫిఫ్టీ పర్సంటేజ్ యాభై శాతం తగ్గిపోతూ ఉంది. అసలు చూసుకున్నట్లయితే కామన్గా మనం బయట తిరుగుతున్నప్పుడు లేదా డీలర్స్తో మాట్లాడుతున్నప్పుడు మిరప విత్తనాలు అసలు సేల్ కాని పరిస్థితులు. కాస్తో కూస్తో వరంగల్ జిల్లాలో, కాస్తో కూస్తో ఖమ్మం జిల్లాలో అవుతా ఉన్నాయి. నల్గొండ జిల్లా అయితే దాదాపు బిల్కుల్ ఒక సెవెంటీ పర్సెంటే తగ్గిపోతూ ఉంది. కర్నూలు జిల్లా చూసుకున్నట్లయితే ఒక ఫార్టీ పర్సెంటే తగ్గిపోతూ ఉంది. ఇంకా గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లాలు చూసుకున్నట్లయితే అసలు వాళ్ళు ఇంకా ఏమేయాలి అనే డిసైడ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు సాధారణంగా. ఇవి సిచ్యువేషన్స్ ఉన్నాయి స్టేట్లో. సో మిస్ మిరప విస్తీర్ణం అనేది దాదాపు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ఈ సంవత్సరం తగ్గిపోతూ ఉంది. సో ఇలాంటి కండిషన్స్లో రేట్ల సంగతి నేను మాట్లాడలేను. ఎందుకు అనంటే నాకు అవగాహన లేని విషయాన్ని నాకు తెలియదని చెప్తాను నేను, అంతే తప్పించి రైతులకు ఏదో ఆశ పెట్టడాలు ఇలాంటివి అయితే నేను అస్సలు చేయను. ఇప్పుడు నేను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎకరాకి కనీసం ముప్పై క్వింటాల్ చిల్లర తీస్తాను, ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు అలా తీస్తాను కనుక నా వరకు పద్నాలుగు పదిహేను వేలు అమ్మినా కూడా లాభాల్లోనే ఉంటాను కనుక ఇబ్బంది ఏం లేదు. నేను వేసే తేజ వెరైటీస్ ఒకవేళ పది పదిహేను క్వింటాలు తీస్తే ఖచ్చితంగా రైతుకు లాసే వస్తుంది. రైతు ఈ సంవత్సరం మిరప వేస్తున్నాడు అంటే రేటు గురించి ఆలోచించకుండా కనీసం ఒక ముప్పై క్వింటాలు ముప్పై ఐదు క్వింటాలు నేను దిగుబడి తీయగలను అనే నమ్మకం ఉంటే వేసుకోండి. రేట్లు అటు ఇటు ఉన్నా కూడా మీకు కాస్త కూస్త మిగలడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఈ సంవత్సరం ఏదైతే ఉందో సీడ్స్ ఎంచుకున్న వాటిలో కనుక తీసుకున్నట్లయితే ప్రధానంగా వచ్చేసి నేను ఆల్రెడీ మీకు వీడియో చూపెట్టడం జరిగింది, సారీ మీకు వీడియోలో చూపెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో నేను సీడ్స్ ఏదైతే తీసుకున్నానో అప్పుడు వీడియో చూపెట్టాను, ఏమేమి సీడ్స్ తీసుకున్నానో వీడియో చేశాను, చూపెట్టాను. సో నాకు అలవాటు అది, ప్రతి సంవత్సరం అలా చూపెట్టడం. నేను ఏదైతే సీడ్స్ తీసుకున్నానో ఆ సీడ్స్ చూపిస్తాను, బిల్లు చిట్టీలతో సహా, బిల్లు చిట్టీలతో సహా చూపించి మీకు నేను తీసుకున్నానా లేదా అని చూపిస్తాను. ఆ బిల్స్ మీకు స్క్రీన్ మీద కూడా పెడతాను. ఫస్ట్ ఫస్ట్ నేను తీసుకున్నట్లయితే ఇప్పుడు ఆల్రెడీ నేను అంతకుముందు నేను మాట్లాడుకుంటూనే ఉన్నాం మనము. నేను టాప్ వన్ సీడ్లో Seminis double two double two తీసుకోవడం జరిగింది. ఈ Seminis double two double two అనేది నాకు దాదాపు చాలా బ్రహ్మాండంగా నచ్చినటువంటి సీడు. ఇదిని దీంతో పాటు మైకో యశస్విని, ఈ రెండు సీడ్స్ ఏదైతే ఉన్నాయో సారీ ఈ రెండు సీడ్స్ ఏదైతే ఉన్నాయో Mahyco Yashaswini and Seminis double two double two అనేది నేను ఫస్ట్ ప్రయారిటీలో తీసుకునేటువంటి సీడ్స్ ఇవి. ఎందుకు అనంటే ఇవి ఎలాంటి గడ్డి పరిస్థితులున్నా గడ్డు పరిస్థితులున్నా ఎలాంటి వాతావరణ మార్పులు ఉన్నా కూడా, వైరస్లు వచ్చినా లేకుంటే ఇంకా నల్లులు వచ్చినా ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా కనీసం తక్కువలో తక్కువ ఇరవై ఇరవై ఐదు క్వింటాల్ అనేది మనం మినిమం దిగుబడి తీసుకోగలం. ఈ సీడ్స్ని మినిమం దిగుబడి తీసుకోగలం. సో అందుకని చెప్పేసి నేను ఎలాంటి గడ్డు పరిస్థితులు ఉన్నా మనం పెట్టిన పెట్టుబడైనా మనకు రావాలి కదా అనే ఉద్దేశంతోనే నేను ఫస్ట్ ప్రయారిటీ వీటిని ఎంచుకుంటాను. ఓన్లీ పెట్టుబడి వస్తుందా అంటే కాదు, కానీ ఎలాంటి గడ్డు పరిస్థితులు ఉన్నా కూడా మనే మనకు వచ్చేస్తాయి. సో అది సో అందుకని చెప్పేసి ఫస్ట్ ప్రయారిటీగా ఈ రెండు సీడ్స్ అనేవి నేను తీసుకుంటా ఉన్నాను, తీసుకున్నాను already. Seminis double two double two and Mahyco Yashaswini. ఇవాళ ఇరవై ఆరో తారీఖు, యాక్చువల్గా ఇవాళ నారు పోయాలి కానీ నిన్న వర్షం కురిసింది. సో అందుకని చెప్పేసి ఒక టూ డేస్ అలా డిలే అవుతా ఉంది. ఇప్పుడు ఆరిన తర్వాత సో కొంచెం మళ్ళీ దుక్కి దున్నిచ్చి నారు పోయాల్సిన అవసరం ఉంది. ఒక రెండు మూడు రోజులు లేట్ అవుతా ఉంది, అయినా పర్లేదు. ఇప్పుడు ఈ ఆరిద్ర కార్తీలో ఇప్పుడు నారు పోసుకుంటేనే మనకు మళ్ళీ మగ కార్తీ వరకు మనము ఈ ఏదైతే ఉందో మిరప నారు వేసుకోగలం. సో అందుకని చెప్పేసి ఆ ప్రకారంగా ప్లాన్ చేస్తా ఉన్నాను. సో ఇది వచ్చేసి మనకు మార్చిలాటే తీసుకున్నానండి నేను. దాదాపు నేను ప్రతి సంవత్సరం దాదాపు మార్చిలాట తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఇది వచ్చేసి మనకి మూడో నెల ఏప్రిల్ నెలలో ఇది మన ఇదై ఉంది, తయారై ఉంది. So same Seminis double two double two కూడా అంతే. ఈ రెండు సీడ్స్ ఇప్పుడు మనము ఒక్కొక్క ఒక్కొక్కటి వచ్చేసి నేను పదిహేను పదిహేను ప్యాకెట్లు ఇస్తా ఉన్నాను. అంటే ఎకరానికి నేను మామూలుగా పద్నాలుగు నుంచి పదిహేను ప్యాకెట్లు పోసుకుంటాను. ఎందుకంటే నారు మిగిలితే ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు, లేదా నేనే రెండు రెండు మొక్కలు వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ సీడ్స్ అనేవి నేను ఎంచుకుంటా ఉన్నాను. Seminis double two double two and Mahyco Yashaswini, ఈ రెండు టాప్ సీడ్స్. ఆ తర్వాత ఈ రెండు తర్వాత నేను నెక్స్ట్ ఏవే సీడ్స్ ఏంటి అని అంటే ఇది ఏదైతే ఉందో ఇంకా టూ సీడ్స్ ఉన్నాయి. సో జిందాల్ మనకు రాజ్యలక్ష్మి సారీ జిందాల్ జిందాల్ కంపెనీ వాళ్ళది మన Dheera double two double two double two seven two seven sorry Dheera two seven two seven. ఇది వచ్చేసి మనకి జిందాల్ కంపెనీలో లాస్ట్ ఇయరే వచ్చింది. సో ఆల్రెడీ జిందాల్లో మనం లాస్ట్ టైం వేసాము బ్లేజు, అది బాగుంది, మంచి దిగుబడి వచ్చింది. సో ఇది కూడా బాగుందని చెప్పేసి అంటా ఉన్నారు. నా మిత్రుడే కమల్ తెలుసుగా మీ అందరికీ దాదాపు. సో తను వచ్చేసి ఇది బాగుంది, ఒక ఎకరం ఇది వేసుకొని చూడని చెప్పేసి అన్నాడు. సో చాలా మంది వేసుకున్న వాళ్ళు ఉన్నారు, నేను కూడా వీడియో చూశాను కనుక సరే ఒక ఎకరం వేద్దామని చెప్పేసి సో ఈ జిందాల్ ఏదైతే ఉందో Dheera two seven two seven అనే సీడ్ అనేది తీసుకోవడం జరిగింది ఒక ఎకరా గాను. సో ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీన్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి శ్రీ ఆంజనేయ అగ్రో ఏజెన్సీస్ అని చెప్పేసి మనకి నందిగామలో ఉంటుంది. సో అక్కడ నుంచి తెప్పించాను. మీరు బిల్లు కూడా పెడతాను మీకు. బిల్ వచ్చేసి సో నా నెంబర్ ఉంటుంది, నా పేరు ఉంటుంది, నేను తీసుకున్నట్టు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. సో దాంతోపాటు ఇంతకుముందు చూపించాను కదా, ఇది వచ్చేసి Seminis double two double two Mahyco Yashaswini. దాంతోపాటు ఇంకోటి వచ్చేసి మనకు Aditri two seven double two double seven అనేది తీసుకున్నాం, దాని గురించి మాట్లాడతాను ఇప్పుడు. సో ఈ జిందాల్ అనేది కూడా మనకు Jindal Dheera two seven two seven కూడా మంచి కాయ సైజు పరి పరిమాణము, దాంతోపాటు మంచి కలర్ వస్తూ ఉంది. సో మంచి దిగుబడులు కూడా తీసుకుంటా ఉన్నారు రైతులు కనుక జిందాల్ అనేది చాలా మంచి కంపెనీ, అందులో డౌటే లేదు. సో అందుకని చెప్పేసి పోయినసారి బ్లేజ్ చేశాను, ఈ సంవత్సరం ఏమో Dheera two seven two seven ఇస్తా ఉన్నాను. సో ఇది ఇది వచ్చేసి రెండు ప్లస్ మూడు సీడ్స్ అయిపోయినాయి. ఆ తర్వాత వచ్చేసి మనకి Aditri double two double seven, ఇది వచ్చేసి మనము విమల్ సీడ్ వాళ్ళది. సో ఇది మనము ఎక్కడ పరకాల పర పరకాల సారీ పరమేశ్వరి అగ్రో ఏజెన్సీస్ వరంగల్ నుంచి తెప్పించుకున్నాము. ఇది ఒకటే కాదు, Mahyco Yashaswini and Seminis double two double two ఈ రెండు సీడ్స్ కూడా మనం అక్కడి నుంచి తెప్పించుకోవడం జరిగింది. దాంతోపాటు Aditri double two double seven కూడా అక్కడ నుంచి తెచ్చుకోవడం జరిగింది. ఈ మూడు సీడ్స్ అక్కడ నుంచి తెచ్చుకున్నాను. సో ఇది కూడా ఏదైతే పరకాల ఏరియా ఉందో, Warangal area surrounding Narsampet area ఏదైతే ఉందో చాలా మంది రైతులు అటు సైడ్ ఈ సీడ్ లాస్ట్ ఇయర్ వేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో అందుకని చెప్పేసి మనం కూడా, ఎందుకంటే నేను ఆ సైడ్ ఫీల్డ్లో వెళ్ళినప్పుడు నేను చూశాను. సో చాలా వరకు ఫీల్డ్స్ బాగున్నాయి. గుర్రం మహేందర్ రెడ్డి అని చెప్పేసి ఏదైతే ఉందో జూకల్ అనే విలేజ్ అనుకుంటా వాళ్ళది, అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫీల్డ్ కూడా చూశాను నేను. సో చూశాను, బాగుంది. సేమ్ మన Mahyco Yashaswini Seminis double two segment టైప్లోనే ఉంది, దాంతోపాటు మంచి దిగుబడి కూడా వస్తూ ఉంది కనుక. సో ఇది వచ్చేసి Aditri double two double seven అనేది నేను వేసుకుంటా ఉన్నాను. సో ఇది వచ్చేసి మీరు బిల్లు కూడా చూడొచ్చు ప్రాపర్గా, పరమేశ్వరి అగ్రో ఏజెన్సీస్ వరంగల్ నుంచి తీసుకున్నాను. చిన్న వీడియో కూడా తీసుకున్నాను ఆ షాప్లో వెళ్ళినప్పుడు, షార్ట్ వీడియో కింద ఆ వీడియో పెట్టమంటే పెడతాను నేను.
ఎందుకంటే వాళ్ళ షాప్లో వెళ్ళినప్పుడు ఈ సీడ్స్ నేను తీసుకుంటున్నప్పుడు ఒక షార్ట్ వీడియో తీసుకున్నారు వాళ్ళు. ఆ వీడియో నా దగ్గర కూడా ఉంది. షార్ట్ వీడియో కింద పెట్టమంటే పెడతాను నేను, అందులో డౌట్ ఏం లేదు. సో ఇది ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఫిఫ్త్ సీడ్ వచ్చేసి ఇది లాస్ట్ ఇయర్ ఆల్రెడీ వేసాను నేను, మళ్ళీ ఈ సంవత్సరం కూడా వేస్తా ఉన్నాను. ఇది వచ్చేసి మనకి శ్రీ వివేక్ సీడ్ వాళ్ళది వశిష్ట. ఈ వశిష్ట నేను లాస్ట్ ఇయర్ వేసాను, మంచి దిగుబడి తీసుకున్నాను. సో ఈ సంవత్సరం కూడా నేను ఈ వివేక్ సీడ్ వాళ్ళది వశిష్ట అనేది వేస్తా ఉన్నాను. సో ఈ ఫైవ్ ఏకర్స్ గాను ఫైవ్ వెరైటీస్ వేస్తా ఉన్నాను నేను. ఏ వెరైటీస్ కూడా తక్కువ కాదు, ఏ వెరైటీస్ కూడా మామూలు వెరైటీ కాదు. అందుకని చెప్పేసి ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క ఏరియా. ఇప్పుడు అన్న మీరెందుకు ఒక్కొక్క ఎకరాకి ఒక్కొక్క వెరైటీ వేస్తా ఉన్నారని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే నేను చేసేది ఎక్స్పెరిమెంట్. నెక్స్ట్ ఇయర్ నేను మీకు చెప్పుకోగలగాలి కదా, ఏ సీడ్ బాగుంది, నేను వేసిన దాంట్లో ఏ సీడ్ బాగాలేదని నేను చెప్పగలగాలి కదా. ఇప్పుడు ఫీల్డ్లో తిరుగుతూ ఉంటాము, అక్కడ ఎక్స్పీరియన్స్ వేరుంటుంది. మన ఫీల్డ్లో వేసినప్పుడు మన పంట ఎలా ఉంది, ఈ సీడ్ వర్తబులా కాదా నెక్స్ట్ ఇయర్ చెప్పడానికనేది నేను కూడా చూసుకోవాలి. సో అందుకని చెప్పేసి పర్టికులర్గా ఫైవ్ వెరైటీస్ వేస్తూ ఉన్నాను. ఫైవ్ వెరైటీస్ ఏ విధంగా ఉన్నాయి సీడ్స్ ఏదైతే ఉందో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వస్తున్నప్పుడు ఆ చెట్టు పెరగడం కానీ అన్ని రకాల రోగాలను తట్టుకొని ఇప్పుడు ఏ సీడ్ మంచిగా తట్టుకొని ముందుకెళ్తా ఉంది, ఏ సీడు తడబడతా ఉంది ఈ యొక్క వాతావరణాన్ని తట్టుకోలేక అనేది నేను గమనిస్తూ ఉంటాను. కనుక అది నేను నెక్స్ట్ ఇయర్ మీకు ప్రాపర్గా చెప్పడానికి నాకంటూ ఒక అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను పర్టికులర్గా మరీ మరీ చెప్తా ఉన్నాను. ఈ ఫైవ్ సీడ్స్ నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ఫైవ్ సీడ్స్ వచ్చేసి ఆ పోసేటప్పుడు కూడా ఈవెన్ నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, సీడ్స్ ఇంటికి పంపించేస్తాను, వాళ్ళు పోస్తారు. ఆ తర్వాత మొలిచేటప్పుడు కూడా పర్టికులర్గా ఈ సీడ్స్ ఏదైతే ఉన్నాయో ఇవే సీడ్స్ నేను వేసానా లేదా మీకు ప్యాకెట్లతో సహా చూపిస్తాను. ఎందుకంటే ఏదో నేను ప్యాకెట్లు చూపెట్టి వీడియోలు చేసి వదిలేయడం కాదు, ఖచ్చితంగా నేను వేసుకుంటేనే చెప్తాను, లేదంటే చెప్పను, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే అలా చెప్పాలి అనుకుంటే వందల కంపెనీస్ వచ్చినాయి నా దగ్గరికి, అన్న మాది చెప్పండి మాది చెప్పండి అని చెప్పేసి. బట్ నేను రైతుల్ని ఆ విధంగా అలా చేసేవాడిని అయితే అస్సలు కాదు, నాకు అవసరం కూడా లేదు. ఎందుకు అనంటే నేను ఏదైతే ఇస్తానో అదే చెప్తాను. ఈవెన్ స్ప్రేయింగ్స్ కూడా చూసుకోండి, నేను పర్టికులర్గా ఒక స్ప్రే తీసుకొచ్చి ఒక మందు తీసుకొచ్చి నా మిరప తోటలో నేను స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో చూసిన తర్వాత మీకు చెప్తాను. ఆల్రెడీ నన్ను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, ఇవాళ కొత్త ఏం కాదు. సో సేమ్ నేను ఏదైతే నా పందా ఉందో ఆ పందాలోనే ముందుకెళ్తా ఉంటాను, అందులో ఎలాంటి డౌట్ ఏం లేదు. ఆల్రెడీ మీరు లాస్ట్ ఇయర్ చూసే ఉంటారు, ఒక్కొక్క స్ప్రేయింగ్స్ చాలా వరకు దిగు పెట్టుబడులు చాలా తగ్గియగలిగినాను. అంటే లక్ష లక్ష యాభై వేల రూపాయల వరకు స్ప్రేయింగ్స్ మందు కట్టలు వేసే సిచ్యువేషన్ నుంచి ఒక యాభై నుంచి అరవై వేల లోపే మొత్తము కంప్లీట్గా వేసుకునే విధంగా ఒక ఎకరా ఎకరాకి తీసుకొచ్చి తీసుకొని రాగలిగినాము. ఎందుకంటే ఇది ఒక ప్రాసెస్, ఒక ప్లానింగ్లో మనం వెళ్తా ఉన్నప్పుడు అది కంపల్సరీగా సాధ్యం అవుద్ది. సో అదైతే మీరు గమనించే ఉంటారు. మీకు సరే రేట్లు లేకపోవడం అనేది వేరే విషయము, కానీ మీకు పెట్టుబడులు తగ్గినాయా లేదా అనేది మన సబ్స్క్రైబర్స్ వరకు మనం చెప్పిన మందులు వాడిన వాళ్ళ వరకు చూడండి ఒకసారి, కంపల్సరీగా వ్యత్యాసం ఉంటుంది. సో ఇది వచ్చేసి మైకో యశస్విని.
Seminis double two double two, ఆ తర్వాత వచ్చేసి Aditri double two double seven, ఆ తర్వాత Dheera two seven two seven, ఆ తర్వాత వచ్చేసి వివేక్ సీడ్ వాళ్ళది ఏదైతే ఉందో మన వశిష్ట. ఈ ఫైవ్ సీడ్స్ అనేవి నేను పర్టికులర్గా ఫైవ్ ఎకర్స్కి ఈ సంవత్సరం వేస్తూ ఉన్నాను. ఇందులో మీరు ఏ సీడ్స్ అన్నా తీసుకొని వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. Already Seminis double two micro మీ అందరికీ తెలిసినాయి. ఒకవేళ మీరు Aditri double two double seven వేసుకోవాలనుకుంటే వేసుకోండి బ్రహ్మాండంగా. లేదు Dheera two seven two seven వేసుకుంటామన్నా వేసుకోండి, లేదా ఏదైతే ఉందో వివేక్ సీడ్ వాళ్ళది వశిష్ట కూడా వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సిచ్యువేషన్స్ బట్టి అట్లీస్ట్ ఒక మీరు ఒక మూడు నాలుగు ఎకరాలు వేస్తూ ఉంటే ఒక రెండు నుంచి మూడు వెరైటీస్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏ ఒక్క సీడ్ మీద మాత్రం నమ్మకాలు పెట్టుకోమాకండి. పొరపాటున జర్మినేషన్ కానీ ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మళ్ళీ అనవసరంగా టైం వేస్ట్ అవుద్ది, అట్ the same time మీ కష్టం వేస్ట్ అవుద్ది, దాంతోపాటు ఏదైతే ఉందో అమౌంట్ కూడా లాస్ అయిన వాళ్ళు అవుతాం కనుక ఒక రెండు నుంచి మూడు వెరైటీస్ని నమ్ముకోండి. సో ఇవి నేను ఈ సంవత్సరం వేయబోతా ఉన్న సీడ్స్. ఆ తర్వాత నారుమళ్ళని ఎలా సిద్ధం చేసుకోవాలి. నారుమళ్ళు ఇప్పుడు కామన్గా మనం మాట్లాడుకున్నట్లయితే అంతకుముందు మనము వర్మి కంపోస్ట్ లాంటివి వేసుకునే వాళ్ళం కామన్గా, లేదంటే జిలుగు వేసుకునేవాళ్ళు. సో దాదాపు అవి తగ్గిపోయినాయి చూసుకున్నట్లయితే. ఇప్పుడు ఎలా ఉందనంటే కామన్గా నర్సరీలో పోసుకోవడమా, లేదంటే మన చేలోనే ఒక గుంట రెండు గుంటల వరకు తీసుకొని దాన్ని ఒక మూడు నాలుగు సార్లు దున్నిచ్చి ఒక త్రీ త్రీ ఫీట్స్ వరకు మనము పాయలు చేసుకొని అందులోనే నారు పోసుకోవడం అనేది జరుగుతూ ఉంది సహజంగా. అలా పోసుకుంటేనే బెటర్, ఎందుకంటే మన మన చేనది అందులోనే మనం నాటేస్తూ ఉంటాం కనుక అది ఇంకా బెటర్గా ఉంటుంది. అదే చేనులో కనుక నర్సరీ నుంచి తీసుకొచ్చింది వేరుంటుంది, మన చేలోనే మనం నారు పోసుకొని మనం నాటుకున్నది వేరుంటుంది. సో అలా కనుక చూసుకున్నట్లయితే మీరు ఒక్క రెండు ఎకరాల రైతు ఉంటే ఒక గుంట వ్యవధిలో ఒక మూడు నాలుగు సార్లు దున్నించుకొని సుడోమోనాసు ట్రైకోడెర్మా ఏదైతే ఉందో కామన్గా విరిడి చాలామంది ఈ సంవత్సరం చేయలేదనుకుంటాను. అలా చేయని పక్షంలో సుడోమోనాసు ట్రైకోడెర్మా దాంతోపాటు ఒక కేజీ వచ్చేసి భూసార, సుడోమోనాస్ ఒక కేజీ, ట్రైకోడెర్మా ఒక కేజీ, ఒక కేజీ వచ్చేసి భూసార, ఈ మూడు మిక్స్ చేసుకొని ఒక దాంట్లో మీరు ఆ ఏదైతే నారు పోసే ప్రాంతం ఉందో ఆ ప్రాంతం వరకు మీరు చల్లేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి కలియ కలిపేసి లేదా ఒకసారి దున్నిచ్చేసి ఆ తర్వాత మీరు ఒక ఆ పాయలు ఏదైతే ఉన్నాయో మూడు మూడు కనీసం మూడు ఫీట్లు ఉండే విధంగా నారు మళ్ళను సిద్ధం చేసుకోండి. మూడు ఫీట్లు మీకు ఎన్ని మళ్ళు అవసరం పడితే అన్ని మళ్ళు, ఎందుకంటే మూడు ఫీట్ల కంటే మరీ వెడల్పు ఉంటే రేపు కలుపు తీసుకోవడానికైనా లేదంటే అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కనుక మూడు మూడు ఫీట్లు చేసుకోండి నార్మళ్ళు. చేసుకొని కామన్గా ఏదైతే ఉందో సుడోమోనాస్ ట్రైకోడెర్మా అండ్ దాంతోపాటు భూసార ఈ మూడు మిక్స్ చేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత సిద్ధం చేసుకొని నారు అనేది పోసుకోండి. నారు పోసుకున్న తర్వాత పైన వచ్చేసి వరిగడ్డి ఉంటే వేసుకుంటే చాలా బెటరు. వరిగడ్డి కనుక మీరు వేసుకున్నట్లయితే మీకు దాదాపు నైంటీ నైన్ పర్సెంటేజ్ జర్మినేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. వరిగడ్డి వరిగడ్డి లేదు అనుకోండి, చీరలు కానీ కప్పండి లేదా తెల్ల పట్టాలు కానీ కప్పండి. చీరలు కప్పుకున్నా ఓకే, తెల్ల పట్టాలు కప్పుకున్నా ఓకే, కానీ పొరపాటున నల్ల పట్టాలు మాత్రం కప్పమాకండి.
నల్ల పట్టాలు కనుక కప్పినట్లయితే మీకు జర్మినేషన్ పర్సంటేజ్ చాలా అంటే చాలా తగ్గిపోద్ది. తెల్ల పట్టా సూపర్, చీరలు సూపర్, ఇంకా వరిగడ్డి అయితే ఎక్సలెంట్, ఇక అందులో డౌటే లేదు. వరిగడ్డి వేసినారనుకోండి ఆ వేడికి మొత్తం నైంటీ నైన్ పర్సెంటేజ్ జర్మినేషన్ జరిగిపోద్ది, అంటిల్ అన్లెస్ ఒకవేళ సీడ్లో ఏమైనా ఫాల్ట్ ఉంటే తప్ప. ఇవి టాప్ కంపెనీస్ కనుక ఇందులో దాదాపు సీడ్ డిఫాల్ట్స్ ఉండే అవకాశాలు ఉండవు. ఒకవేళ ఉంటే చెప్పలేం, కానీ దాదాపు ఉండవని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. సో కంపల్సరీగా వరిగడ్డి కానీ చీర కానీ లేదంటే తెల్లపట్టా కానీ కప్పడానికి ప్రయత్నం చేయండి. వాటర్ తడి మాత్రం ఇస్తూ ఉండాలి. నారు పోసిన ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ నారు సాయంత్రం పోయడం జరిగిందనుకో, రేపు మార్నింగ్ నీళ్ళు ఇచ్చుకోవచ్చు, లేదా సాయంకాలానికి నీళ్ళు ఇచ్చి పట్టాలు కప్పి వెళ్ళిపోవచ్చు. తడి అనేది ఆరిందనుకోండి మళ్ళీ నీళ్ళు ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ తడిచ్చారనుకోండి, రేపు సాయంత్రం కానీ లేదంటే ఎల్లుండి సాయం ఎల్లుండి మార్నింగ్ కానీ మళ్ళీ ఇంకో తడి ఇవ్వండి. అలా నారు మొలిచేంత వరకు కొంచెం తడి మీదనే పదును మీదనే ఉండాలి. వన్స్ నారు మొలిచిన తర్వాత టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి తడిచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదు. దయచేసి పట్టాలు ఏదైతే కప్పుతా ఉన్నారో లేదా చీర ఏదైతే కప్పుతా ఉన్నారో ఇవి మీరు అలాగే ఉంచండి. నీళ్లు కట్టేటప్పుడే తీసి వెంటనే నీళ్లు కట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ కప్పేయండి. ఇక ఒకవేళ మీరు ఏది వరిగడ్డి అనుకున్నారనుకోండి, వరిగడ్డి తీయాల్సిన అవసరం లేదు, అలాగే నీళ్లు కట్టేయచ్చు. మొలక మొలిచిన తర్వాతనే వరిగడ్డి తీయొచ్చు. సో ఇదండి ప్రాసెస్. ఇలా చేసుకొని ముందుకెళ్ళండి. కంపల్సరీగా మీ నారు దాదాపు ninety to ninety five percentage germination రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో నేను ఏదైతే సెలెక్ట్ చేసుకున్నానో సీడ్స్ ఇవి ఈ సంవత్సరానికి గాను. ఆ తర్వాత ఫర్దర్గా ఆగస్టు పదిహేను ఇరవై మధ్యలో మనము నాటు వేసుకుంటాము. ఆ నారు వేసుకున్న తర్వాత నుంచి మనం లాస్ట్ వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకుంటూ ముందుకెళ్ళాలి ఏంటి అనేది ఫర్దర్ వీడియోలు వస్తూనే ఉంటాయి. ఆ తర్వాత నారు పోస్ పోసిన తర్వాత నారు మొలిచినప్పటి నుంచి దాన్ని ఎలా కాపాడుకోవాలి ఏంటి అనేది కూడా ఫర్దర్గా వీడియోస్ చేస్తూ మీ ముందుకైతే ఖచ్చితంగా ఉంటానండి. Thank you, bye.